మీరు ప్రతిరోజు multivitamin వాడుతున్నారా? ఎన్ని రోజులు multivitamin వాడచ్చు? డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కంపల్సరీయా, లేదా మెడికల్ షాప్లో వెళ్ళి మల్టీవైటమిన్స్ తీసుకుంటున్నారా? ఏ కాంబినేషన్ మల్టీవైటమిన్స్ తీసుకోవాలి, ఏ కాంబినేషన్ మల్టీవైటమిన్స్ తీసుకోకూడదు? బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ డైట్ తింటున్నా కూడా multivitamin అవసరమా? వైటమిన్ డి, B12 ఎంత ఇంపార్టెంట్? వైటమిన్స్ ఎక్కువగా తీసుకుంటే ఏ ప్రమాదం జరుగుతుంది? సో ఈ విషయాలన్నీ మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. నేను మీ doctor Chaitanya, physician and diabetologist. ఈ రోజు నుంచి హెల్త్ ఇన్ఫర్మేషన్ మేళా స్టార్ట్ అవబోతుందని చెప్పాను కదా. సో సెప్టెంబర్, అక్టోబర్ 2 మంత్స్ ప్రతిరోజు ఒక వీడియో 2 PMకి రిలీజ్ అవుతుందండి. Monday, Wednesday, Friday long videos release అవుతాయి. Tuesday, Thursday, Saturday short videos release అవుతాయి. Sunday break. మీరు ఏ వీడియో వీక్లో మిస్ అయినా కూడా సండే చూసేయండి. చూసిన ప్రతిసారి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ హెల్త్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఈరోజు ఇంకొక స్పెషాలిటీ ఉంది. ఆగస్ట్ 31కి మన ఛానల్ 1 year పూర్తి చేసుకుంది. సో అఫీషియల్గా 1 year anniversary అనమాట మన ఛానల్కి. సో ఇప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేసి వీడియోస్ అన్నీ చూస్తూ కమెంట్స్ అన్నీ పెడుతూ బ్లెస్సింగ్స్ అన్నీ పెడుతున్న వారికి చాలా thanks. ఇలాగే సపోర్ట్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీని ఇంకా పెంచుకుందాం. మీ అందరికీ హెల్త్ అవేర్నెస్ పెంచడమే నా గోల్. మీరు నా దగ్గర కన్సల్ట్ అయినా అవ్వకపోయినా నో ఫోర్స్. కాకపోతే నా వీడియోస్, నేను ఇచ్చే హెల్త్ ఇన్ఫర్మేషన్ వల్ల మీ అందరిలో కొందరు బెనిఫిట్ అయినా అది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. సరే, లేట్ చేయకుండా మన వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. మల్టీవైటమిన్ అంటే ఒక కాంబినేషన్ టాబ్లెట్స్. అందులో వైటమిన్స్తో పాటు మినరల్స్ కూడా ఉంటాయి. మినరల్స్ అంటే ఖనిజాలు. రెండింటికి డిఫరెన్స్ ఏంటి? వైటమిన్స్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి వాటర్ సాల్యుబుల్ అంటే నీటిలో కరిగిపోయేటివి. ఇంకొకటి ఫ్యాట్ సాల్యుబుల్ అంటే కొవ్వులో కరిగేటివి. అంటే మనం తీసుకున్నప్పుడు ఈ వైటమిన్స్ కొన్ని నీటిలో కరుగుతాయి, కొన్ని కొవ్వులో కరుగుతాయి అన్నమాట. సో ఈ వాటర్ సాల్యుబుల్ వైటమిన్స్ ఏంటంటే బి కాంప్లెక్స్, వైటమిన్ సి ఇవన్నీ వాటర్ సాల్యుబుల్ అనమాట. ఫ్యాట్ సాల్యుబుల్ అంటే కొవ్వులో కరిగేటివి ఏంటంటే ADEK అని గుర్తుపెట్టుకోండి. Vitamin A, vitamin D, vitamin E, vitamin K ఇవన్నీ ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్. ఎందుకు ఇలా ఇంపార్టెంట్ వాటర్ సాల్యుబుల్ ఫ్యాట్ సాల్యుబుల్ అంటే ఇది గుర్తుపెట్టుకోండి. వాటర్ సాల్యుబుల్ వైటమిన్స్ మీరు కొంచెం ఎక్కువగా తీసుకున్నా కూడా యూరిన్ ద్వారా బయటికి వెళ్ళిపోతాయి, ఎందుకంటే అవి నీటిలో కరుగుతాయి కాబట్టి. కానీ ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్ కొవ్వులోనే ఉంటాయి కదా, కొవ్వులో కరగవు, కొవ్వులో స్టోర్ ఉంటాయి. అది బాడీ వాడుకున్నంత వాడుకుంటుంది, మిగతాది అలాగే ఉంటుంది. సో ఎక్కువగా తీసుకుంటే ప్రమాదం, విషపూరితం, టాక్సిక్ అంటారనమాట. సో ఆ టాక్సిక్ సిమ్టమ్స్ ఎక్కువగా తీసుకున్నప్పుడు ఏముంటాయో కూడా నేను మీకు వీడియోలో తర్వాత చెప్తాను. సో వైటమిన్స్ అంటే చెప్పాను కదా, ఇప్పుడు మినరల్స్ అంటే ఖనిజాలు అంటే ఏంటంటే మనం రెగ్యులర్గా వినే iron, calcium, magnesium, zinc, selenium, థైరాయిడ్కి important అంటుంటాం కదా సెలీనియం, ఇలాంటివన్నీ ఖనిజాలు అనమాట. ఇవన్నీ న్యాచురల్గానే మనకి ఫుడ్లో దొరుకుతాయి. వైటమిన్స్ కానీ ఖనిజాలు కానీ మనకి ఫుడ్లో దొరుకుతాయి అన్నమాట.
ఏమన్నా కండిషన్స్ వల్ల డెఫిషియన్సీ వచ్చినప్పుడు ఇవి ఎక్స్టర్నల్గా సప్లిమెంట్స్ ద్వారా ఇస్తామన్నమాట. జనరల్గా బయట దొరికే వైటమిన్ ట్యాబ్లెట్స్లో వైటమిన్స్ ప్లస్ మినరల్స్ రెండు కాంబినేషన్లోనే దొరుకుతాయన్నమాట ఈ ట్యాబ్లెట్స్. సో ఖచ్చితంగా అందరూ మల్టీవైటమిన్స్ తీసుకోవాలా అంటే అలా ఏం లేదండి. బ్యాలెన్స్డ్ డైట్ తిన్నప్పుడు మల్టీవైటమిన్స్ అవసరం ఉండకపోవచ్చు. మీరు రోజు మీ ఫుడ్లో అన్నం, రాగులు, పప్పులు, పాలు, పండ్లు, కూరగాయలు, గింజలు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కలిపి మీ భోజనం ప్లాన్ చేసుకున్నట్లయితే 80 to 90% of vitamins, minerals మీ బాడీకి అందుతాయన్నమాట. సపరేట్ టాబ్లెట్ అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గ్లాస్ పాలల్లో మనకి 250 మిల్లీగ్రామ్స్ ఆఫ్ కాల్షియం ఉంటుంది. అలాగే ఒక్క మామిడికాయలో 70 to 80% అంటే 80% మీకు రోజుకు అవసరమైన వైటమిన్ ఏ ఉంటుంది. అలా అని మామిడికాయలు ఎక్కువ తిని షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ పెంచుకోకండి. నేను చెప్తున్నాను, బయట తాగే మాజాలు, ఫ్రూటీల కంటే మీరు మామిడికాయ తినడం ఉత్తమమని చెప్తున్నాను. ఆర్డిఏ అని ఒక టర్మ్ ఉంది. ఆర్డిఏ అంటే రికమెండెడ్ డైలీ అలవెన్స్, అంటే ఒక రోజుకు కావాల్సిన వైటమిన్ కానీ, మినరల్ కానీ, కార్బోహైడ్రేట్ కానీ, ప్రోటీన్ కానీ ఎంత అవసరమవుతుంది మన బాడీకి ఒక రోజులో అనేదాన్ని ఆర్డిఏ అంటాం. సో 80% ఆర్డిఏ వైటమిన్ ఏ ఒక్క మామిడికాయలో ఉంటుంది అనమాట. వైటమిన్ ఏ ఒక్క నిమ్మకాయ రసంలో ఎంత వైటమిన్ సి ఉంటుంది తెలుసా? 40 మిల్లీగ్రామ్స్ ఆఫ్ వైటమిన్ సి ఉంటుంది. మీ మల్టీవైటమిన్ టాబ్లెట్లో ఎంత వైటమిన్ సి ఉంది ఒకసారి చెక్ చేసుకోండి. మన న్యూట్రిషన్ అంతా మన డయట్లోనే ఉంది. ఈ మల్టీవైటమిన్ టాబ్లెట్స్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇవి ఒక గ్యాప్ ఫిల్లర్స్ అనమాట. గ్యాప్ ఫిల్లర్స్ అంటే రీప్లేస్మెంట్ కాదు. మీరు డయట్ మానేసి మల్టీవైటమిన్స్ తీసుకోవడము, డైట్ సరిగ్గా అంటే నాలెడ్జ్ లేకుండా బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ తీసుకోకుండా మల్టీవైటమిన్స్ వేసుకోవడము కరెక్ట్ కాదు. కానీ కొన్ని కారణాల వల్ల మీకు సపోజ్ ఒక ఫీవర్ వచ్చింది, ఒక సిక్నెస్ వచ్చింది, వామిటింగ్స్ అయ్యాయి, మోషన్స్ అయ్యాయి, లేదా మీకు ఒక హెల్త్ కండిషన్ ఉంది, సరిగ్గా అబ్జార్బ్ అవ్వట్లేదు ఫుడ్, వైటమిన్స్, అలాంటప్పుడు డాక్టర్స్ ఇస్తే అది కరెక్ట్. మీకు వీక్నెస్ ఉంది ఇలాంటప్పుడు ఇస్తారనమాట. బ్లైండ్గా మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకోకండి. ఆరోగ్యంగా ఉండే యువతకు, మంచి బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ తినేవారికి మల్టీవైటమిన్ అవసరం లేదు. నేను ముందే నా ఇమ్యూనిటీ పెంచుకుంటాను లేదా మిగతా డిసీజ్ రాకుండా చూసుకోవడానికి నేను మల్టీవైటమిన్స్ రోజు వేసుకుంటాను అనేది కూడా 100% నిజం కాదు. కొంతవరకు నిజం ఉండొచ్చు. ఎందుకంటే మనకు తెలియకుండా మన బాడీలో ఒకటో రెండో వైటమిన్స్ కానీ మినరల్స్ కానీ డెఫిషియంట్ ఉండొచ్చు. ఎందుకంటే అన్ని మెజర్ చేయం కదా మనము, చాలా మినరల్స్ ఉంటాయి, వెళ్ళి అన్ని మినరల్స్ మెజర్ చేయం కాబట్టి ఒకటో రెండో ఉంటే దాన్ని సప్లిమెంట్ చేయొచ్చు. అలాగని ఎక్కువ రోజులు తీసుకోకూడదు. ఒక పేషెంట్ 1.5-2 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా రోజు మల్టీవైటమిన్ తీసుకుంటున్నాడు. ఇలాంటివి చేస్తే మీ ఆర్గాన్స్ డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. లివర్ కానీ, కిడ్నీ కానీ, హార్ట్ కానీ, బ్రెయిన్ కానీ ఇవన్నీ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. సో దయచేసి అలాంటి పనులు చేయకండి. ఎవరికి మల్టీవైటమిన్ ఇంపార్టెంట్ ఎక్స్ట్రా ఇస్తామంటే ఫస్ట్ ప్రెగ్నెంట్ ఉమెన్కి. ప్రెగ్నెన్సీలో ఐరన్, ఫోలిక్ యాసిడ్ అవసరం ఎక్కువగా ఉంటుందండి. సో వీరికి సపరేట్గా సప్లిమెంట్స్ రూపంలో ఇస్తామన్నమాట. 70 ఏళ్ళు పైబడిన వారికి, అంటే వృద్ధులకి, వారికి వైటమిన్ డి తక్కువగా ఉంటుంది, బోన్ స్ట్రెంత్ కావాల్సి వస్తుంది, బోన్స్ వీక్ అయిపోయి ఉంటాయి ఏజ్ వల్ల, సన్లైట్కి వెళ్ళరు, ఎక్కువ తిరగరు. సో ఇలాంటి వారికి వైటమిన్ డి ఇలాంటివి డెఫిషియన్సీ ఉన్న వైటమిన్స్ ఇస్తాము. ఇంకొకటి వెజిటేరియన్స్కి B12 deficiency ఉంటుంది. ఇది మనందరికీ తెలుసు. ఎందుకంటే B12, vitamin B12 ఎందులో దొరుకుతుంది? Most of the time meat. So meat తినరు కాబట్టి వీళ్ళకి B12 deficiency ఉండే అవకాశం ఉంది కాబట్టి B12 ఇస్తామన్నమాట. B12 మనకు దేనికి ఇంపార్టెంట్? నరాల శక్తికి, అలాగే RBC production అంటే రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు ప్రొడక్షన్కి కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట వైటమిన్ B12. కొంతమంది బరువు తగ్గడానికి సర్జరీలు చేసుకుంటుంటారు, వాళ్ళకి వైటమిన్స్ అబ్జార్ప్షన్ తగ్గిపోతుంది అనమాట. సో వీళ్ళకి ఎక్స్ట్రా ఇస్తాం. లేదా కొంతమందికి స్టమక్ అల్సర్స్ ఉన్నా, లేదా వేరే ఇంటెస్టైన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, కొన్ని అల్సరేటివ్ కొలైటిస్, IBD, IBS ఇలా ఉంటాయన్నమాట. ఇలాంటి వారికి జనరల్గా అబ్జార్ప్షన్ ఆఫ్ వైటమిన్స్ అంటే మన పేగులలో నుంచి రక్తంలోకి ఈ వైటమిన్స్ అన్నీ అబ్జార్బ్ అవుతాయన్నమాట. అలాంటిది సరిగ్గా జరగదు, దానివల్ల ఎక్స్ట్రాగా ఇస్తాం. లేదా మనం బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు వైటమిన్ డెఫిషియన్సీ ఉన్నట్టయితే వారికి ఇస్తామన్నమాట. మినరల్స్, ఐరన్ డెఫిషియన్సీ ఉంటే ఐరన్ ఇస్తాం. ఊరికి ఐరన్ తీసుకుంటే మీకు గ్యాస్ట్రైటిస్, కాన్స్టిపేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాల్షియం, ఎముకలు గట్టి పడాలంటే ఇస్తాం. కాల్షియం డెఫిషియన్సీ ఉన్నా ఇస్తాం. ఊరికే సప్లిమెంట్స్ లాగా కాల్షియం తీసుకునే వాళ్ళకి కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంది. మెగ్నీషియం మజిల్ క్రాంప్స్కి, మజిల్ స్ట్రెంత్కి ఇంపార్టెంట్. ఈ మధ్య మెగ్నీషియం మెగ్నీషియం అని అందరూ ఒక్కటేగా చెప్తున్నారు, ఇంపార్టెంటే, కానీ ఎక్కువ తీసుకుంటే లూజ్ మోషన్స్ కూడా అయ్యే అవకాశం ఉంది. జింక్ వూండ్ హీలింగ్కి, ఇమ్యూనిటీకి ఇంపార్టెంట్. ఎక్కువ అయితే మీ బాడీలో కాపర్ తగ్గిపోతుంది, అంటే జింక్ ఎక్కువగా తీసుకుంటే బాడీలో కాపర్ని తగ్గిస్తుంది. ప్లస్ ఎప్పుడైనా జింక్ సప్లిమెంట్స్ ఎక్కువ తీసుకుంటే తిప్పినట్టు ఉండడం, నాజియా అంటాం, అంటే వాంతి వచ్చినట్లు ఉండడం, ఇలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి అన్నమాట. సెలీనియం, ఇది ఒక యాంటీ ఆక్సిడెంట్ కూడా, మినరల్ కూడా, అంటే ఖనిజం కూడా. యాంటీ ఆక్సిడెంట్ అంటే మన బాడీలో ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది, ఫ్రీ రాడికల్స్ అనే విష పదార్థాలని తగ్గిస్తుంది అనమాట. ఇది ఎక్కువైందనుకోండి జుట్టు ఊడిపోవడం, మీ నెయిల్స్ అన్నీ విరిగిపోవడం ఇలాంటివి జరుగుతాయి. జనరల్గా ఇవి ఫుడ్ ద్వారా ఎక్కువ అవ్వండి, ఎందుకంటే మన బాడీ ఎప్పుడైనా ఎంత కావాలో అంతనే తీసుకుంటుంది. ఎక్సెప్ట్ మీరు అదే పనిగా selenium rich foods, iron rich foods తింటే తప్ప అలా ఎవరు తినరు కదా. సో ఇవన్నీ ఎక్కువ అవడానికి కారణం మల్టీవైటమిన్స్ ఎక్కువ తీసుకోవడమే. సో మల్టీవైటమిన్స్ ఇప్పుడు వేరియస్ కాంబినేషన్స్తో వస్తాయండి, మినరల్స్తో లేదా ఎనర్జీ బూస్టర్స్ అని కొన్ని ప్రోడక్ట్స్ మిక్స్ చేసి కూడా వస్తాయన్నమాట. స్పిరులినా, ఓమేగా, జిన్సెంగ్ ఇలాంటి ప్రోడక్ట్స్ అన్నిట్లో మిక్స్ చేసి వస్తాయి. కొన్నిట్లో మీరు అబ్జర్వ్ చేయకపోతే అందులో షుగర్స్ కూడా మిక్స్ చేసి ఉంటాయన్నమాట. దీన్ని ఎనర్జీ బూస్టర్ అని అమ్ముతుంటారు. సో జాగ్రత్తగా మీరు ఆ లేబుల్ చూసి తీసుకోండి, స్టాండర్డ్ కంపెనీస్ తీసుకోండి. మీరు మల్టీవైటమిన్ తీసుకున్నట్లయితే, సపోజ్ ఐరన్ కాల్షియం టాబ్లెట్లు అయితే థైరాయిడ్ మెడిసిన్ తీసుకుంటున్న వాళ్ళు అట్లీస్ట్ 1 అవర్ గ్యాప్ ఇవ్వండి. వార్ఫెరిన్ అని ఒక యాంటీకోగులెంట్ అండి, అంటే రక్తం గడ్డ కట్టకుండా ఉండడానికి తీసుకుంటాం అనమాట. ఆస్పిరిన్ లాగే వార్ఫెరిన్ కూడా. సో అలాంటివి తీసుకునే వాళ్ళు వైటమిన్ కే జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే ఈ రెండిటికి ఆపోజిట్ యాక్షన్ ఉంటుంది. సో షుగర్ ఉన్న వాళ్ళు కొన్ని మల్టీవైటమిన్ సిరప్స్లో షుగర్ ఉంటుంది, జాగ్రత్తగా చూసి వాడండి. సో ఏ టాబ్లెట్స్ తీసుకున్నా కూడా మీరు యాంటీబయాటిక్స్ కానీ వేరే ఏ టాబ్లెట్స్ తీసుకున్నా ఐరన్, కాల్షియం తీసుకున్నట్లయితే కొంచెం గ్యాప్ ఇచ్చి తీసుకోండి, ఎందుకంటే వేరే టాబ్లెట్స్ యొక్క పనితనం, అబ్జార్ప్షన్ కూడా తగ్గుతుందన్నమాట. నేను మినరల్స్ ఎక్కువైతే ఏమవుతుంది బాడీలో అని చెప్పాను కదా, అలాగే వైటమిన్స్ ఎక్కువైతే ఏమవుతుంది అని చెప్తాను. ఏ వైటమిన్స్ ఎక్కువైతాయి? ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్ అంటే ADEK మాత్రమే ఇలా టాక్సిక్ విషపూరితంగా మారుతాయి డోస్ ఎక్కువైనప్పుడు. ఎందుకంటే water soluble B complex, vitamin C ఇలాంటివి మనకి యూరిన్ ద్వారా కొంచెం వరకు బయట వెళ్ళిపోతాయి అనమాట. ఈ ఫ్యాట్ సాల్యుబుల్ ఏమి బాడీలోనే ఉంటాయి, దీనివల్ల ఆర్గాన్ డ్యామేజ్ కాజ్ చేస్తాయి. కొవ్వు బాడీలో ఎక్కడెక్కడ స్టోర్ అవుతుందో ఈ ఎక్స్ట్రా వైటమిన్ కూడా అక్కడక్కడంతా స్టోర్ అవుతుంది అనమాట. దానివల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంది. వైటమిన్ ఏ ఎక్కువైతే లివర్ డ్యామేజ్ అవ్వచ్చు, చర్మ రోగాలు, చర్మ సమస్యలు రావచ్చు. ఒకవేళ ప్రెగ్నెన్సీలో వైటమిన్ ఏ ఎక్కువైతే మీ బేబీకి ప్రమాదం అయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. వైటమిన్ డి ఎక్కువైనా కిడ్నీ డ్యామేజ్ జరగచ్చు, కాల్షియం లెవెల్స్ బాడీలో మరీ ఎక్కువగా అయిపోవచ్చు, దానివల్ల మళ్ళీ సెకండరీ ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. వైటమిన్ ఈ ఎక్కువైతే బ్లీడింగ్ రిస్క్ వస్తుంది. వైటమిన్ ఈ స్కిన్కి మంచిది, హెయిర్కి మంచిది అని అదే పనిగా తీసుకోకండి, చూసి డాక్టర్ చెప్పినట్లు తీసుకోండి. వైటమిన్ B6 అని ఒకటి ఉందండి. ఇదేమంటే డ్యూయల్ యాక్షన్ అనమాట. తక్కువైతే నరాల ప్రాబ్లం వస్తుంది, ఎక్కువైనా కూడా నరాల ప్రాబ్లం వస్తుంది. వైటమిన్ సి ఎక్కువైతే కడుపు నొప్పి రావడం, స్టోన్స్ ఫామ్ అవడం, అంటే కిడ్నీలో కానీ గాల్ బ్లాడర్లో కానీ ఇలాంటి చోట్ల స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఏ వైటమిన్ ఎందుకు ఇంపార్టెంట్ అనేది క్లుప్తంగా చెప్తాను. వైటమిన్ ఏ కళ్ళకు చాలా మంచిది, ఇమ్యూనిటీకి మంచిది. వైటమిన్ B12 నరాలకి, రక్తం అభివృద్ధి చెందడానికి. ఫోలిక్ యాసిడ్ గర్భిణీ స్త్రీల్లో బిడ్డ మెదడు అభివృద్ధి చెందడానికి. వైటమిన్ సి మన బాడీలో ఉండే ఐరన్ అబ్జార్బ్ అవ్వడానికి, ఇమ్యూనిటీకి, హీలింగ్కి. హీలింగ్ అంటే మనకి ఏమైనా గాయమైనా త్వరగా మానడానికి. వైటమిన్ డి ఎముకలకి, మజిల్స్కి. వైటమిన్ ఈ ఇదొక యాంటీ ఆక్సిడెంట్స్, బాడీలో ప్రొడ్యూస్ అయ్యే ఫ్రీ రాడికల్స్, విషపూరిత పదార్థాలని ఫైట్ చేస్తుంది. వైటమిన్ కే రక్తం గడ్డ కట్టడానికి వెరీ ఇంపార్టెంట్. ఐరన్ రక్తంకి మనకు తెలుసు కదా, హెచ్బి అంటే హిమోగ్లోబిన్ ఫామ్ అవడానికి ఐరన్ కూడా చాలా ఇంపార్టెంట్ కాంపోనెంట్. హిమోగ్లోబిన్ సరిగ్గా ఉంటేనే మన ఆక్సిజన్ని, మనం పీల్చే ఆక్సిజన్ని రక్తం ద్వారా అన్ని ఆర్గాన్స్కి సప్లై చేసి అవి సరిగ్గా పనిచేసేటట్లు చూస్తుంది. మన హెల్త్ ఇన్ఫర్మేషన్ మేళాలో ఈ 2 మంత్స్ జరిగే దాంట్లో అనీమియా కూడా కవర్ చేస్తాను, వెరీ ఇంపార్టెంట్ టాపిక్. సో రోజు వీడియోస్ మిస్ అవ్వకుండా చూడండి. కాల్షియం బోన్స్కి చాలా ఇంపార్టెంట్, జింక్ హీలింగ్కి చాలా ఇంపార్టెంట్. ప్రెగ్నెన్సీలో వైటమిన్ ఏ ఎక్కువ తీసుకోకండి, ఫోలిక్ యాసిడ్ తప్పనిసరిగా తీసుకోండి. ఐరన్ కూడా మరీ ఎక్కువగా తీసుకోకూడదు, మీ డాక్టర్ ఇచ్చినంత తీసుకోవాలి. Heart patients especially vitamin E ఎక్కువగా తీసుకోవద్దు. మీ మల్టీవైటమిన్ లేబుల్ చూసేటప్పుడు పర్సంటేజ్ ఆఫ్ RDA అంటే రికమెండెడ్ డైలీ అలవెన్స్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి. నేను చెప్పినట్లు బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ తీసుకుంటే ఈ వైటమిన్స్ అన్నిటికీ దూరంగా ఉండొచ్చు. ప్రతి టాబ్లెట్కి ప్రిజర్వేటివ్ కొంచెం, సైడ్ ఎఫెక్ట్స్ కొన్ని ఉండనే ఉంటాయి 100%. సో మీ డైట్ ద్వారా తీసుకుంటే బెటర్. కానీ డెఫిషియన్సీస్ ఉన్నప్పుడు మీకు ఆ ప్రిజర్వేటివ్ లేదా ఆ చిన్న సైడ్ ఎఫెక్ట్ చేసే నష్టం కంటే మీకు ఈ ట్యాబ్లెట్ చేసే లాభం ఎక్కువ ఉన్నప్పుడే డాక్టర్స్ ట్యాబ్లెట్ సజెస్ట్ చేస్తారు. సో ప్రతిసారి ట్యాబ్లెట్ తప్పు అని చెప్పలేం, అలా అని ప్రతిసారి ట్యాబ్లెట్ మాత్రమే తీసుకుంటా ఫుడ్ సరిగ్గా తీసుకోను అంటే అది పెద్ద తప్పు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డైట్ ప్లాన్ చెప్తాను వన్ డేకి మీకు ఎగ్జాంపుల్. మన doctorshealthworld.comలో బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ PDF ఉంది. 1 month PDF, 1 month diet plan వస్తుంది. సో 30 days plan అండి, 500 రూపీస్ మాత్రమే. చాలా PDFs ఉన్నాయి డైట్ ప్లాన్స్, ఫ్యాటీ లివర్ కానీ, డయాబెటీస్కి కానీ, వెయిట్ లాస్ కానీ. మీరు ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. నేను ఒక్కరోజు ఎలా ఉంటుంది బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ తీసుకుంటే అన్నది మీకు చెప్తాను. ఉదయం మీరు రాగి గంజి, పాలు తాగినట్టయితే అందులో కాల్షియం వచ్చేస్తుంది, బి వైటమిన్స్ ఉంటాయన్నమాట. మధ్యాహ్నం అన్నము, ఆకుకూర పప్పు, మజ్జిగ, ఏదన్నా వెజిటబుల్ పల్యా కొంచెం ఆయిల్ తక్కువతో తిన్నట్టయితే ఇందులో పుష్కలంగా ఐరన్ ఉంటుంది, వైటమిన్ సి ఉంటుంది. సాయంకాలం ఒక 4 బాదం మీరు మార్నింగే సోక్ చేసుకొని సాయంకాలం స్నాక్స్గా తిన్నట్టయితే, లేదా సన్ఫ్లవర్ సీడ్స్, ప్రొద్దుతిరుగుడు గింజలు ఉంటాయి కదా, అవి తిన్నట్టయితే వైటమిన్ ఈ, మెగ్నీషియం పుష్కలంగా లభిస్తుంది. రాత్రి చపాతి, ఏదైనా వెజిటబుల్ కర్రీ లేదా కొంచెం దాల్ కర్రీ, కొంచెం పప్పు తిన్నట్టయితే జింక్ ఉంటుంది, బి కాంప్లెక్స్ వైటమిన్స్ ఉంటాయి. సో వైటమిన్ B12, D deficiencies ఉంటే మోస్ట్ ఆఫ్ the time సప్లిమెంట్సే తీసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే మనకి ఫుడ్లో అంత దొరకదు కాబట్టి. B12 కూడా నాన్ వెజిటేరియన్స్కి అయితే దొరుకుతుంది, వెజిటేరియన్స్కి కష్టం కాబట్టి. సో మల్టీవైటమిన్ టాబ్లెట్ ఒక ఇన్సూరెన్స్ పాలసీ లాగా కాదండి, ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా అవసరం లేదు. మీ డైట్, మీ వయస్సు, మీ ల్యాబ్ రిపోర్ట్స్ని బట్టి డాక్టర్ సజెస్ట్ చేస్తారు. ఓవర్ యూస్ అంటే ఎక్కువగా వాడితే లాభం కంటే నష్టమే ఎక్కువ. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ఈ నాలెడ్జ్ అందరికీ అవసరం. వీడియో చూసిన తర్వాత మీ కమెంట్ కోసం నేను వెయిట్ చేస్తుంటాను. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ డాక్టర్ చైతన్య.